హాయ్ అండి, ఈరోజు మా టెర్రస్ గార్డెన్ పైన క్లీనింగ్ చేస్తున్నామండి. పక్కకి కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, బిల్డింగ్ కడుతున్నారు. ఇంకా మొత్తం సిమెంట్ పడుతుంది అనేసి ఇంకా ఈ టబ్బులన్నీ మొత్తము తోటకూర మొత్తం ఎండిపోయిందండి. ఇంకా ఉన్న కవర్స్ అన్నీ ఒక సైడ్కి పెట్టేసి కింద కూడా కొద్దిగా ఫ్లోరింగ్ పోయిందండి. ఇంకా వాటిని చేపిద్దాం అనుకుంటున్నాము. ఇంకా కొన్ని డేస్ తర్వాత మళ్ళీ పెడదాం అనుకుంటున్నాము ఫ్లోరింగ్ చేయించిన తర్వాత. ఇంతలో వాళ్ళ కన్స్ట్రక్షన్ కూడా అయిపోతుంది. ఇంకా అందుకని ఇవి కొన్ని మట్టికి పక్కకు పెట్టేసుకుంటున్నాము సైడ్కి. ఇంకా ఇలా వంకాయల ఆకులన్నీ కట్ చేస్తున్నానండి. ఇవి కొత్తగా ఆకులు వచ్చేస్తూ ఉంటాయి, అలానే పెడితే ఇంకా పండు పండిపోయాయి ఆకులండి. ఇంకా ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటే కొత్తగా ఆకులు పూత వచ్చేస్తుందండి. ఇలా ఎప్పటికప్పుడు తెంపేసుకోవాలండి. ఇవన్నీ ఒక సైడ్కి పెట్టేసుకున్నామండి. ఇంకా ఇలా మొత్తం తెంపేసానండి ఆకులు వంకాయలు. ఇవి కూడా ఒక సైడ్కి పెట్టేస్తున్నాము. అలా కింద కొద్దిగా పోయిందండి గచ్చు లాంటిది. ఇంకా వాటిని సిమెంట్తో చేపిద్దామనేసి ఇంకా ఈ ఈ నుంచి వంకాయలు వేరే పక్కకు పెడదాం అనుకుంటున్నాము. ఇంకా వంకాయలు కొన్ని ఉన్నాయి, ఒక త్రీ ఫోర్ అలా harvest చేసేసానండి వంకాయల్ని. కొద్దిగా చిన్నగా ఉన్నాయి వదిలేసాను. ఇంకా ఇలా టమాటాలు అన్నీ పెట్టాము కదా ఈ గ్రీన్ దాంట్లో, ఇవన్నీ ఒక సైడ్కి పెట్టేసి ఇంకా అలా తీసేసామండి. ఇవన్నీ ఇవన్నీ ఇలా మొత్తం పక్కకు పెట్టేసుకుంటున్నాము. ఈ టబ్బులలో కూడా ఏం లేవండి. ఇంకా వీటిని కూడా ఖాళీ చేసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాము వీటిని కూడా. ఇందులో ఒక గోంగూర అలా ఉంది, వాటిని కూడా హా మొత్తం పీకేసేసి వేరే సీడ్స్ వేద్దాం అనుకుంటున్నాము. ఈ టబ్బులో కూడా గోగు పువ్వు అలా వచ్చేస్తుందండి. ఇంకా ఫ్రెష్గా ఏమైనా సీడ్స్ వేద్దామని మొత్తం తీసేస్తున్నామండి. ఇలా మొత్తం తీసేసానండి గోంగూరను. ఇది తోటకూర అండి, చిన్న ఆకులది. ఇది తొందరగా పూత వచ్చేస్తుంది. ఇంకా దీన్ని కూడా మొత్తం పీకేసి వేరే సీడ్స్ వేద్దామనేసి మొత్తం టబ్బులన్నీ ఖాళీ చేసేసామండి. ఇంకా ఇలా మొత్తం తోటకూర మొత్తం తీసేసానండి. ఇంకా ఇందులో కూడా తోటకూర వచ్చేసిందండి. ఇంకా దీని అంతటిని తోటకూర అంతా తీసేసానండి మొత్తము. ఇది చిన్న ఆకులదండి, తొందరగా పూత వచ్చేస్తుంది. అదే పెద్ద ఆకులు అయితే రెండు మూడు చెట్లు వేసుకుంటే మనకి ఫుల్గా వచ్చేస్తుంది తోటకూర. ఇంకా ఇది మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నామండి. ఇంకా ఇవన్నీ ఒక సైడ్కి పెట్టేసుకుంటాము. ఇంకా ఇలా మొత్తం తీసేసామండి. ఇంకా ఇలా మొత్తం మా పక్కకి ఇలా కడుతున్నారండి. థర్డ్ ఫ్లోర్ దాకా మొత్తం సిమెంట్ అంతా పడుతుందని మొత్తం ఒక సైడ్కి అన్నీ పెట్టేసి ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నామండి. ఇటు పక్క అన్ని రోజెస్ చెట్లు పెట్టేసాము ఇటన్నీ. ఇంకా ఇవన్నీ కవర్లన్నీ ఇలా సైడ్కి పెట్టేసుకున్నాము కవర్లు. ఇదంతా మట్టి అంది ఫుల్ చేసి పెట్టుకున్నాము సంచులలో. ఇదంతా ఉన్న వాటికి చుక్కకూర, గోంగూర, తోటకూర ఇలా ఉన్నవన్నీ ఇలా పక్కకు పెట్టేసుకున్నాము. ఇంకా వాళ్ళది అయిపోగానే ఆ టబ్బులలో సీడ్స్ వేస్తామండి. ఇంకా వంకాయ ప్లాంట్స్ ఏమో ఇప్పటికి ప్రజెంట్ ఇలా పెట్టేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.